Hi everyone, welcome to news latest updates. Today's gold rates. ఇక బంగారం ధరలకి సంబంధించి శుభవార్త అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా గోల్డ్ రేట్ అయితే చాలా కిందకైతే దిగింది, పతనమైపోయింది బంగారం ధరలు. అవి ఎంత పతనమయ్యాయి అనే పూర్తి వివరాలు అయితే మనం ముఖ్యంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బంగారం ఎవరైనా కొనాలనుకుంటున్న వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంకా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం లేట్ చేయకుండా. ముఖ్యంగా ఈరోజు బంగారం ధరలు చూసినట్లయితే బంగారం కొనాలని భావించే వారికైతే అదిరే గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పసిడి రేట్లు పడిపోతూనే వస్తున్నాయి, బంగారం ధరలు కుప్పకూలాయి, గోల్డ్ రేట్ భారీగా దిగి వచ్చింది. అందువల్ల బంగారం కొనాలని భావించేవారు ఈ అవకాశాన్ని అయితే ముఖ్యంగా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇలాంటి ఛాన్స్ అయితే మళ్ళీ రాకపోవచ్చని కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. చైనాలో ఫిజికల్ గోల్డ్కు డిమాండ్ పడిపోవడంతో బంగారం ధరలు గత వారం రోజుల వ్యవధిలో భారీగా పడిపోయాయి. కామెక్స్ గోల్డ్ దాదాపు గత వారం రోజుల్లో నాలుగు పాయింట్ ఐదు శాతం మేర దిగివచ్చింది. ఇక భారతదేశంలో బంగారం ధర తగ్గుదలకు ఇవి కారణంగా చూపుతున్నాయి. బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీని తొమ్మిది శాతం తగ్గిస్తున్నట్లు బడ్జెట్లో కేంద్రం ప్రతిపాదించడం వల్ల భారత్లో గోల్డ్ అండ్ సిల్వర్ రేట్లు మరింత పడిపోయాయి. ఇక జూలై పదిహేడు నుంచి చూసినట్లయితే ఇక బంగారం ధర ఏకంగా తొమ్మిది శాతం మేర క్షీణించాయి. పదిహేడున మళ్లీ కమోడిటీ ఎక్స్చేంజ్ ఎంసీఎక్స్ మార్కెట్లో బంగారం ధర పది గ్రాములకు సంబంధించి డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై వద్ద ఉంది. అయితే శుక్రవారం రోజున బంగారం ధరలు కొంతమేర రికవరీ బాట పట్టాయి. ఇక అమెరికా పీసీఈ ద్రవ్యోల్బణ ధరలు ఇందుకు కారణం. కమోడిటీ మార్కెట్ నిపుణులు ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు వల్ల బంగారం ధరలపై తీవ్ర ఒత్తిడి నెలకొంది. ఇక అదే సమయంలో చైనాలో డిమాండ్ తగ్గటం వల్ల అంతర్జాతీయంగా ధరలు భారీగా దిగివచ్చాయి. అయితే శుక్రవారం అమెరికా ద్రవ్యోల్బణ గణాంకాలు పరిశీలిస్తే ద్రవ్యోల్బణం శాంతించింది. దీంతో బంగారం ధరలు మళ్లీ పైకి చేరవచ్చనే అంచనాలు నెలకొన్నాయి. అమెరికా ద్రవ్యోల్బణం శాంతించడం వల్ల సెంట్రల్ బ్యాంక్ రాబోయే సెప్టెంబర్ సమావేశంలో యుఎస్ ఫెడ్ రేట్ తగ్గింపు అంచనాలను బలపరుస్తున్నట్లుగా మనకి నిపుణులైతే పేర్కొంటున్నారు. ఎంసీఎక్స్ మార్కెట్లో జూలై పదిహేడు రోజున బంగారం ధర చూసినట్లయితే డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క వద్ద ఉంది. ఇక ఈ రోజు జూలై ఇరవై ఏడున గోల్డ్ రేట్ చూసినట్లయితే అరవై ఎనిమిది వేల నూట అరవై వద్ద అయితే ఉంది. అంటే గోల్డ్ రేట్ ఏకంగా ఆరు వేల ఐదు వందల మేర పతనమైందని అయితే చెప్పుకోవచ్చు. ఇది ముఖ్యంగా గమనించండి ఫ్రెండ్స్. ఏదైతే జూలై పదిహేడు రోజునైతే బంగారం ధర చూసినట్లయితే మనకి డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క వద్ద ఉండగా, ఇక ఈ రోజు ఏదైతే జూలై ఇరవై ఏడున దాదాపుగా మనకి పది రోజుల డిఫరెన్స్లో గోల్డ్ రేట్ చూసినట్లయితే అరవై ఎనిమిది వేల నూట అరవై వద్ద అయితే ఉంది. అంటే గోల్డ్ రేట్ ఏకంగా ఆరు వేల ఐదు వందల మేర పతనమైందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది పది గ్రాములకు సంబంధించి వర్తిస్తున్న ఈ రేట్లు. అలాగే కేంద్ర ప్రభుత్వం బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించడం వల్ల బంగారం ధరలు దేశంలో భారీగా తగ్గాయని H D F C Securities commodity and currency head Anuj Gupta తెలిపారు. అలాగే ఏకంగా తొమ్మిది శాతం మేర ధరలు తగ్గాయని, నాలుగు నెలల కనిష్టానికి దిగివచ్చాయని అయితే వివరించారు. ఎంసీఎక్స్ మార్కెట్లో బంగారం ధరలకు సంబంధించి అరవై ఆరు వేల మూడు వందల వద్ద మద్దతు లభిస్తోందని ఆయన అన్నారు. అలాగే అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద నిరోధం ఉందని వెల్లడించారు. ఈ రేంజ్ను బ్రేక్ చేస్తే అప్పుడు ధరలు పైకి లేదా కిందకు కదులుతూ ఉంటాయన్నట్లుగా మనకి వివరించడం అనేది జరిగింది.
ఈ నేపథ్యంలో
ముఖ్యంగా గమనించదగ్గది ఏంటంటే ఇక ఏదైతే పైన ఇచ్చిన సిఫార్సులు అనలిస్టులు లేదా బ్రోకింగ్ కంపెనీలవి మాత్రమే అని ముఖ్యంగా గమనించాలి. ఇందులో ఛానల్స్కి సంబంధించి ఎటువంటి ప్రమేయం లేదు. ఏదైనా పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే విషయమై నిపుణులను సలహాలను అయితే తీసుకోవడం అయితే ఉత్తమం. చూసారు కదా, ఇవి ఇక ఈరోజు మనకి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఏదైతే గోల్డ్ రేట్లు చూసినట్లయితే మనకి ఇక అరవై ఎనిమిది వేల నూట అరవై వద్ద అయితే ఉంది.
బంగారం ధరకి సంబంధించి.
అంటే గోల్డ్ రేట్ ఏకంగా ఆరు వేల ఐదు వందల మేర పతనమైందని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఎవరైతే గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్న వారికైతే ఒక పెద్ద గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం బంగారం కొనాలనుకుంటున్న వారు ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ గోల్డ్ పై ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇక రాబోయే రోజుల్లో బంగారం ధర లక్ష మార్కుకైతే చేరబోతుంది అన్నట్లుగా మనకి ఆర్థిక నిపుణులు అంచనాలు వేస్తున్నారు. అనలిస్టులు అయితే మనకి ఈ విధంగా అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసిన నేపథ్యంలో ఎవరైతే ప్రస్తుతం బంగారం కొనాలనుకుంటున్న వారు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. అంతేకాకుండా అవసరమైన వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే తరచూ ఛానల్ని విజిట్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి పొందొచ్చు. Okay, thank you for watching.